రంగులరాట్నం ఈటీవీలో ప్రసారమవుతున్న సీరియల్. ఈ సీరియల్లో యాక్ట్ చేస్తున్న యాక్టర్స్కు తమ క్యారెక్టర్స్ ద్వారా ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ లభిస్తుంది. అయితే ఇప్పుడిక రీసెంట్గా రంగులరాట్నం సీరియల్ స్టోరీ లైన్లో కొన్ని మార్పులు చోటు చేసుకున్నాయి. ఇక ఈ న్యూ స్టోరీ లైన్లో భాగంగా సీరియల్లోకి కొత్త యాక్టర్స్ ఎంట్రీ ఇచ్చారు. మొదటిగా సీరియల్లోకి మాధవి భర్త క్యారెక్టర్లో ఎంట్రీ ఇచ్చారు శశికుమార్. ఇక అలానే నెగిటివ్ రోల్లో నందిని క్యారెక్టర్లో ప్రేక్షకులకు పరిచయం అయ్యారు అపర్ణారెడ్డి. అపర్ణ గువ్వా గోరింక సీరియల్ ద్వారా మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. తరువాత ఇప్పుడిక రంగులరాట్నం సీరియల్లో నెగిటివ్ రోల్లో ఆడియన్స్ను అలరించనున్నారు. అలానే అతి త్వరలో రంగులరాట్నం సీరియల్ ప్రేక్షకుల ముందుకు రానున్న మరొక సరికొత్త యాక్టర్ చందన. చందన తెలుగు యాక్ట్రెస్. తను గతంలో జానకి కలగనలేదు, సూర్యకాంతం, జగదాత్రి, స్నేహం కోసం ఇలా పలు సీరియల్స్ ద్వారా మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. తరువాత ఇప్పుడిక హర్షకు చెల్లిగా మాధవిని ఎంతగానో ఇష్టపడే పూజ క్యారెక్టర్లో ఈ సీరియల్లోకి ఎంట్రీ అవనున్నారు. అలానే త్వరలో ఎంట్రీ అవనున్న మరొక యాక్టర్ రమేష్. రమేష్ రాణికి తమ్ముడుగా గోపి క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు. ఇప్పుడిక త్వరలోనే గోపి కూడా సీరియల్లోకి రీ ఎంట్రీ అవనున్నారు. మరి రంగుల రాట్నం సీరియల్లో వచ్చిన ఈ ట్విస్ట్ మీకెలా అనిపిస్తుంది? అలానే సరికొత్తగా ఎంట్రీ ఇచ్చిన యాక్టర్స్పై మీ ఒపీనియన్ ఏమిటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.